పామును చూపిస్తున్నాడు ఏంట్రా ఈడు అని అనుకుంటున్నారా? హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం కోళ్ళకి గూడు కట్టి దాదాపు 3 సంవత్సరాలు అయిపోతుంది. అందుకే బాగా చెడిపోవడంతో దాన్ని తీసేసి వేరే తెద్దామని చెప్పేసి అనుకున్నాను. మనం తాడుతో కాకుండా ఇనుప కమ్మితో కట్టే లోపలికి తీనాటికి కష్టంగా ఉండడంతో మిషన్తో అయితే కట్ చేస్తాను మొత్తం వీటిని. కటింగ్ అయిపోవడంతో మొత్తం క్లీన్ చేశాను. మన ఇంక్యుబేటర్ని అయితే ఈ విధంగా సెట్ చేశాను, ఎక్కడ పెట్టాలో అర్థం కాక. ఇంకా కొన్ని మంచి కర్రలు ఉంటే వాటిని అయితే పక్కన పెట్టేసాను మళ్ళీ కట్టనాడికి. ఇక్కడ రాళ్ళు తీస్తుండగా ఈ పాము అయితే కనిపించింది. ఇది ఏ పాము మనకైతే తెలియదు, మనకి తెలుసుంటే మనకి కామెంట్లో చెప్పండి ఏం పాము అన్నది. మన కోళ్ళు వేసిన వేస్ట్కి వాసనకి అయితే ఇది వచ్చేసింది. కోళ్ళు పెంచుకున్న వాళ్ళు కూడా జాగ్రత్త, మీ ఇళ్ళల్లో ఇట్లాంటి పాములు వస్తాయి. ఇంకా ఈ పాముని చేత్తో కవర్లో పెట్టుకొని అయితే ఇంకా పక్క వేసాను, ఇంకా అక్కడ వేసేసాను ఆ పామునైతే. పక్కనే మన పిల్లల పెట్ట తిరుగుతుంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి ఆ పాము అక్కడే ఉందని చూసిన తర్వాత అక్కడే ఉండు దాని మీద కాస్త రాయి అయితే ఇసిరేసాను. రాయి నుంచి తప్పించుకుని అయితే పక్క వెళ్ళిపోయింది. ఇంకా మొత్తానికి క్లియర్ చేసాం ఈ రోజు భాగం అయితే. మనం కోళ్ళగూడు ఎలా కడతాం అన్నది నెక్స్ట్ పార్ట్లో అయితే చూపిస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తుండండి.